అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ పదకొండున గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన గాయాల్ని మరోసారి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ తిరగదోడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఊహించని విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఓ లేఖ రాశారు. ఇందులో విభజన సందర్భంలో జరిగినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ గత పదేళ్లలో తాను చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి రాజకీయంగా వివిధ పార్టీలు సహకరించాయి కానీ పూర్తి స్థాయిలో ఎవరూ మద్దతు ఇవ్వలేదని, మరోవైపు అన్ని అన్యాయాన్ని నిలువరించడంలో లేదా జరిగిన అన్యాయాన్ని లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రస్తావించడంలో ఏ పార్టీ సాహసం చేయడం లేదంటూ విమర్శలు చేశారు. ఈ లేఖలో పవన్ కళ్యాణ్ని ఈ అంశాలకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించి న్యాయం చేయడం, అలానే రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాని రాబట్టుకోవడం, ఈ రెండు అంశాల మీద పోరాడడం కోసం సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక లేఖ రాశారు. అసలు ఆ లేఖలో ఏముంది, సారాంశం ఏంటి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పవన్ కళ్యాణ్ గారికి రాసినటువంటి లేఖ. గౌరవనీయులైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నమస్తే. ఇందులో మెన్షన్ చేసినటువంటి మాట ఏంటంటే, ఫస్ట్ పద్దెనిమిది రెండు రెండు వేల పద్నాలుగు ఆ రోజు రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి బిల్లుని లోక్సభలో రాజ్యసభలో అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ సమయంలో జరిగినటువంటి అంశాలని తలుపులు మూసేసి టెలివిజన్ ప్రసారాల్ని నిలిపేసి రాష్ట్ర విభజన జరిగిపోయిందని లోక్సభలో ప్రకటించిన విషయం మీకు తెలిసిందే అని ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టులో ఆయన వేసినటువంటి కౌంటర్ పిటిషన్కి పదేళ్ళైనా కానీ కౌంటర్ దాఖలు చేయలేదు కేంద్ర ప్రభుత్వం. గత పదేళ్ల నుంచి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఉంది అనేటువంటి మాటని మెన్షన్ చేస్తూ ఈయన వివరించారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో జనసేన పార్టీ ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన బకాయిల వాటా డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్లని లెక్క తేల్చింది. సో ఈ వాటాని రాబట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు మీ పైన ఉంది అనేటువంటి ప్రస్తావన చేస్తూ గతంలో జరిగినటువంటి ప్రక్రియ అంటే రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడిని కలిసి వివరించడం, అప్పటి లోక్సభలో జరిగినటువంటి రికార్డులను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం, కానీ అవి ఏవి కూడా ఆయన మద్దతు ప్రకటించినప్పటికీ రాష్ట్రం తరఫున అఫిడవిట్ దాఖలు చేయించిన చేయించాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఏది కూడా అమలు కాలేదు అనేటువంటి మాట చెప్తున్నారు. ఇక విజయవాడలో రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి వైఎస్ఆర్సీపీ, కమ్యూనిస్టు పార్టీలు తప్ప మిగిలిన అన్ని పార్టీలకు చెందిన నాయకులు హాజరయ్యారు. జనసేన పార్టీ అధ్యక్ష హోదాలో మీరే అంటే పవన్ కళ్యాణ్ గారే అటెండ్ అయ్యారు. తర్వాత ఎవరు అధికారంలోకి వచ్చినా కానీ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రస్తావించాలనేటువంటి ఆలోచన చేశారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆయనకు కూడా ఒక లేఖ రాశాం గతంలో చంద్రబాబు నాయుడు గారికి రాసినట్టే, దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం అసలు సమాధానం కూడా ఇవ్వలేదనేటువంటి మాటని ప్రస్తావించారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఇక రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టులో విచారణలో ఆయన వేసినటువంటి రిట్ పిటిషన్లో మార్పులు కొన్ని చేశారు. రాజ్యాంగ విరుద్ధంగా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనని దృష్టిలో ఉంచుకుని ఇకపైన రాష్ట్రాల విభజనకు ఏం చేయాలో స్పష్టమైన గైడ్లైన్స్ ఇవ్వమని, విభజన ద్వారా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కి విభజన చట్టం ఇస్తామన్న చట్టం ప్రకారం ఇస్తామన్నవి రాజ్యసభలో ప్రధానమంత్రి ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలనేటువంటిది అంశాన్ని ఆయన అఫిడవిట్లో మార్పులు చేయడం ద్వారా ప్రస్తావించారు. తర్వాత ఎవరు ఊహించిన విధంగా రెండు వేల ఇరవై రెండులో ఒక ప్రస్తావన జరిగింది. అడ్వ సీనియర్ అడ్వకేట్ అయినటువంటి అభిషేక్ సింఘ్వి ఈ కేసుని ఇన్నేళ్ళు ఈ కేసును విచారించడం అంటే తేనె తుట్టిని కదిలించినట్టు అవుతుంది కాబట్టి కేసును మూసేయాలని చెప్పని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున హాజరైన న్యాయవాది ఈ విధమైన వాదన చేయడమే కాకుండా, అంటే ఈ అడ్వకేట్ అభిషేక్ సింఘ్వి ఏపీ గవర్నమెంట్ తరపున అప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అపాయింట్ చేసినటువంటి అడ్వకేట్, ఆయన ఇటువంటి వాదన చేయడంతో తెలుగు లాయర్లందరూ కూడా విస్మయానికి గురయ్యారు. తర్వాత రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా జరిగిన ప్రక్రియ పైన విచారణ అనవసరం అనడం, కేంద్రం కనీసం కౌంటర్ దాఖలు చేయకపోవడం అనేదాన్ని కోర్టు దృష్టిపైకి తీసుకొచ్చినట్టుగా చెప్పారు. తర్వాత మూడు నెలల క్రితం అభిషేక్ సింఘ్వి చేసిన వాదనతో ఏకీభవించకుండా ఆంధ్రప్రదేశ్కు రాజ్యాంగ విరుద్ధంగా జరిగిన విభజన వల్ల జరిగిన నష్టాన్ని వివరిస్తూ ఆయన వాదనను బలపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేసింది అనేటువంటి ఒక మాటని ప్రస్తావించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే మళ్ళీ చివరిలో ఆ అధికారాన్ని కోల్పోయేటువంటి చివరి రోజుల్లో వేసినటువంటి అఫిడవిట్గా దీన్ని మనం చూడాలి. అలానే ఈ పదేళ్లలో ఫిబ్రవరి పద్నాలుగు నాడు ఉభయ సభల్లో జరిగినటువంటి ప్రహసనం గురించి టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరూ చర్చకు పెట్టలేదు. ఎవరూ ఊహించిన విధంగా రెండు వేల పద్దెనిమిదిలో అనూహ్యంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ విభజనలో ఉన్నటువంటి సమస్యలను ప్రస్తావించారు. తలుపులు మూసేసి రాష్ట్ర విభజన చేశారు. సభ ఆర్డర్లో లేనప్పుడు ఆంధ్ర ప్రజల మనోభావాల్ని విస్మరించారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆంధ్రాలో మీరే విత్తనాలైతే నాటారు కానీ నాలుగేళ్లైనా విభజన సమస్యలు ఇంకా రగులుతూనే ఉన్నాయంటూ నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యల్ని మాట్లాడారు. నరేంద్ర మోడీ గారి కామెంట్స్లో మళ్ళీ మైకులు ఆపేశారు, చిల్లీ స్ప్రే చల్లారు, ఇదేనా ప్రజాస్వామ్యం, ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో ఉన్నటువంటి హైలైట్స్ని ప్రస్తావించారు. ఇదే లేఖలో రెండు వేల పంతొమ్మిదిలో హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను కూడా సభ్యులందరినీ బయటకు పంపేసి తలుపులు మూసి ప్రత్యక్ష ప్రసారాలు ఆపేసి ఆంధ్ర తెలంగాణని విడదీశారంటూ కూడా హోంమంత్రి అమిత్ షా అక్కడ కామెంట్ చేశారు. ఆయన కామెంట్స్ని కూడా ప్రస్తావించారు ఈ లేఖలో. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఇన్నేళ్ళు అయిన తర్వాత ఇంకా దీనిపైన కొట్లాట అనవసరం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ రాష్ట్రానికి ప్రయోజనం జరగాలంటే కనుక ఖచ్చితంగా దీనికి ఎవరో ఒకరు పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాటను ప్రస్తావిస్తూ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండడం, మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాబట్టుకోవడానికి, జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి ఇదే సమయమని ఆయన భావిస్తున్నారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. అందుకనే ఈ ప్రస్తావనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందర పెట్టారు. మరి ఈ విషయమై మీరు శ్రద్ధ తీసుకుని పార్లమెంటు ఉభయ సభల్లోనూ విభజన జరిగిన తీరు, తద్వారా రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని చర్చకి నోటీసులు ఇప్పించాలని, సుప్రీంకోర్టులో చాలా కాలంగా పెండింగ్లో పడిపోయిన రాష్ట్ర విభజన అంశాన్ని త్వరితగతిన కొలిక్కి తీసుకురావాలని కోరుతున్నాను. అభినందనలతో ఉండవల్లి అరుణ్ కుమార్, రాజమహేంద్రవరం. గతంలో ఆయన ఎంపీగా చేశారు, కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా ఉన్నారు. రాష్ట్ర విభజన తర్వాత రాజకీయాలకు అన్నిటికీ కూడా దూరంగా ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రయోజనం, రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల గురించి వచ్చినప్పుడల్లా ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతూనే ఉన్నారు. సో రాష్ట్ర విభజన జరిగినటువంటి తీరు అన్యాయమని ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి కూడా ప్రస్తావించిన సందర్భంలో ఇప్పుడు రెండు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వమే ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని సరిచేసేందుకు సుప్రీంకోర్టు ద్వారా ఆర్డర్ ఇప్పించేందుకు కూడా పవన్ కళ్యాణ్ పూనుకోవాలనేటువంటి విజ్ఞప్తిని ఉండవల్లి అరుణ్ కుమార్ చేస్తున్నారు. దీనిపైన ఉప ముఖ్యమంత్రి ఏ విధంగా రియాక్ట్ అవుతారు? ఒకవేళ ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ని గతంలో కూడా పిలిచి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిలు లేదా విభజన ఆస్తుల గురించి పవన్ కళ్యాణ్ గతంలో కూడా పదే పదే మాట్లాడారు. సో ఇప్పుడు ఈ లేఖ తర్వాత ఆయన రియాక్షన్ ఏ విధంగా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.